Success, grand success. Hussain, ఏమిటా శుభవార్త? సార్, ఈ నకిలీ వాడి పేరు మోహన్, తల్లి పార్వతమ్మ, సంగీతం మెత్తలు. వయసులో ఉన్నప్పుడు ఆమెను ఎవరో ప్రేమించి గర్భవతి అని తెలుసుకున్న తర్వాత వదిలేసి పారిపోయినాడు. తన తల్లికి అన్యాయం చేసిన వాడు అంతు తెలుసాలని వీడు బయట.
తన తండ్రి ఎవరో ఈ మోహన్కి తెలుసా?
తెలియదు సార్.
గుడ్. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఓకే సార్,
చాలా సింపుల్. తన తల్లికి అన్యాయం చేసింది మా బావ దుర్గా ప్రసాదే అని నమ్మిస్తే పగతో మోహన్ వెళ్ళి మా బావను చంపుతాడు. పోలీసులు అతన్ని ఉరేస్తారు.
కానీ సార్, తన తల్లికి అన్యాయం చేసింది దుర్గాప్రసాదేనని నమ్మించమనగా
కొంచెం కష్టం.
ఈశ్వర పరమేశ్వర. బాబు మోహన్.
నా పేరు ఆనంద్.
<laughs> పరమేశ్వర బాబు, నీ పేరు మోహన్ అని, నువ్వు పార్వతమ్మ కొడుకు అని నాకు బాగా తెలుసు.
ఏమిటి మీరు అనేది? అసలు మీరెవరు?
చూడు బాబు, నీ తల్లిని సొంత చెల్లెలుగా చూసుకున్న మనిషిని, ఆమె జీవితంలోని కష్టాలు కన్నీళ్లు అన్నీ తెలిసిన మనిషిని బాబు.
మా అమ్మ మీకు తెలుసా? ఎలా తెలుసు? ఎక్కడ తెలుసు? చెప్పండి.
పరమేశ్వర, చాలా తెలుసు బాబు. కానీ అన్నీ వివరంగా విశదంగా మాట్లాడుకోవాలంటే ఆఫీస్ అనువైన ప్రదేశం కాదు. పాపిష్టి వాళ్ళు పాపాలు పొంచి ఉండే ప్రదేశం. అందుకే ఈ అడ్రస్కు రమ్మన్నాను. అన్నీ వివరంగా మాట్లాడుకోవచ్చు. వస్తా.
బాబు, ఎవరితను?
ఎవరో చందా కోసం వచ్చాడు.
ఇచ్చావా?
నేనిస్తానా?
మంచి పని చేశావు.
చంద్రశేఖరం గారు
రాబాబు, నీకోసం ఎదురు చూస్తున్నాను. కూర్చో బాబు.
పర్వాలేదు.
మొహమాట పడకు బాబు, పరాయిల్లేం కాదు, నువ్వు నా మేనల్లుడు అంటే వాడివి.
చాలే. అసలు మీరెవరు? మా అమ్మ మీకు ఎలా తెలుసు?
ఆ కథ చెప్పాలనే రమ్మన్నాను బాబు. నా చిన్నతనంలో మీ తాతయ్య గారి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి చేరాను. మీ అమ్మ నన్ను అన్నయ్య అని ఎంతో ఆప్యాయంగా పిలిచింది. ఆ పిలుపు మురిసిపోయేవాడు. నా అన్నవాడు ఎవ్వరూ లేని నేను నా సొంత చెల్లెలుగా చూసుకునేవాడిని. మీ అమ్మ చాలా అమాయకంగా ఉండేది, అందరితోనూ ఆత్మీయంగా కలిసిపోయేది. అందుకే
అందుకే ఏమిటి చెప్పండి.
రూపం చూసి మోసపోయింది, మాటలు నమ్మి మైమరచింది. ఒక మనిషిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి అవసరం తీరిపోయాక అతను ఎటో వెళ్ళిపోయాడు.
అతను ఎవరో చెప్పగలరా? మా అమ్మను మోసం చేసి మా జీవితాన్ని నాశనం చేసిన అతను ఎవరో, ఎలా ఉంటాడో చెప్పగలరా?
డబ్బున్న పెద్ద మనిషి, పేరున్న గొప్ప మనిషి, లేకుండా నువ్వు చేరువైన మనిషి.
ఎవరతను?
లక్షాధికారి దుర్గాప్రసాద్.
అయ్యగారు మాత్రండి.
అమ్మగారు కోవిల్ నుంచి వచ్చారా?
లేదండి, ఇవాళ కోవిల్లో పురాణం చెబుతున్నారట, ఆలస్యంగా వస్తానని చెప్పమన్నారు.
ఏ సీత, వీణ తీసావు, పాట పాడతావా?
ఏ వింటావా?
నాకు నచ్చింది అయితే.
నీకేది నచ్చుతుందో నాకెలా తెలుసు?
ఆ మాత్రం తెలీదా?
అయితే శకుంతల గీతికల పాట అయి ఉంటుంది.
అదే పాట పాడు.
అది విరహ గీతిక. నువ్వు ఎదురుగా ఉంటే ఎలా వస్తుంది?
సరే, నేను దూరంగా వెళ్తాను, పాడు.
ఆపు చెయ్యి పాట.
అంకుల్,
ఎవరు నేర్పారు ఈ పాట? ఎవరు నేర్పారమ్మా?
మా సంగీతం మాస్టర్
ఎవరు వారు? ఏం పేరు?
పార్వతమ్మ.
పార్వతమ్మ. పార్వతి ఆమె ఇప్పుడు ఎక్కడుంది?
ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది.
ఈ లోకాన్నే విడిచి వెళ్ళిపోయిందా? అందరినీ అన్నిటినీ విడిచి వెళ్ళిపోయిందా?
అంకుల్, మీకు ఆమె తెలుసా?
తెలుసమ్మా, బాగా తెలుసు. పార్వతి, నువ్వు వెళ్ళిపోయావా? పార్వతి, వెళ్ళిపోయావా? ఎక్కడో ఉన్నావని, ఏనాటికైనా నిన్ను కలుసుకుంటానని కొండంత ఆశతో ఉన్నాను. నిన్ను పోగొట్టుకోవటానికి కారణం నేను కాదని, విధి మనల్ని విడదీసిందని నీతో చెప్పుకోవాలనే బ్రతికున్నా. కానీ నువ్వు వెళ్ళిపోయావు, నన్ను క్షమించకుండానే వెళ్ళిపోయావు పార్వతి, క్షమించకుండానే వెళ్ళిపోయావు. ఎవరు? ఎవరు?
నేనే.
బాబు ఆనంద్.
కాను, నేను ఆనందం కాను, నీ పాపానికి రూపా.
అంటే ఏమిటి బాబు నువ్వు అంటున్నది?
అర్థం కాలేదా? ఆడదాని అమాయకత్వానికి మగవాడి మోసానికి సాక్ష్య. నీ పాడు రక్తం పంచుకు పుట్టినవాడి పార్వతమ్మ కొడుకు.
నువ్వు పార్వతి కొడుకు కాదు, నేను నమ్మలేను.
నిన్ను నమ్మించడానికు, నాన్నాని పలకరించడానికు నేను ఇక్కడికి రాలేదు. నిన్ను నమ్ముకున్న మా అమ్మ బ్రతుకు నిప్పులు పాలు చేశావు. దైవం ముందు దోషిగా, సంఘం ముందు పతితగా ఆమె నిలబెట్టి నువ్వు తప్పుకున్నావు. ఆమె కళ్లకు నీళ్లు మిగిల్చావు. ఏళ్ల తరబడి మా అమ్మ పడ్డ ఆవేదన నాలో పగబట్టిన పామై పడగవిప్పింది.
బాబు, బాబు,
బ్రతిమాలకు లాభం లేదు దుర్గాప్రసాద్. నిన్నిప్పుడు భగవంతుడు కూడా రక్షించలేడు.
రక్షించమని అడగటం లేదు బాబు, శిక్షించమని అడుగుతున్నా. తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా శిక్ష ఉండాలి.
అవును బాబు, ఆ రోజు పార్వతితో మళ్ళీ వస్తానని చెప్పిన నేను పరిస్థితుల కారణంగా వెంటనే రాలేకపోయాను. ఆలస్యంగా వచ్చిన నాకు పార్వతి ఊరు వదిలి వెళ్ళిందని తెలిసింది.
ఊరు వదిలి వెళ్ళిపోయిందని తెలిసిన తర్వాత కూడా కనీసం ఆమె కోసం వెతకాలనిపించలేదు కదూ?
వెతికాను బాబు, వెలుగులో చీకటిలో నా పార్వతి కోసం పిచ్చివాడిలా వెతికాను. వెతికి వెతికి జీవితంలో అలసిపోయాను.
అబద్ధం. తప్పు చేసిన ప్రతివాడు తప్పించుకోవడానికి ఏవో కారణాలు కట్టుకథలు చెబుతూనే ఉంటాడు.
కారణాలు చెప్పి తుచ్చ ప్రాణాల కోసం ప్రాధేయపట్టం లేదు బాబు. గతం చేసిన గాయాన్ని నీకు చూపిస్తే కొంత మనశ్శాంతి కలుగుతుందనుకుంటున్నాను. చూడు బాబు, చూడు.
అమ్మా,
గుండెలోని రూపాన్ని కళ్ళ ముందు నిలుపుకుని ఇన్నేళ్లుగా కుమిలిపోతూనే ఉన్నాను. చెరిగిపోని గతం, వీడిపోని జ్ఞాపకం అనుక్షణం నన్ను చిత్రవల చేస్తూనే ఉన్నాయి. ఇక నేను బ్రతకలేను బాబు, బ్రతకలేను. నన్ను చంపి చచ్చి పైకి వెళ్ళి పార్వతి పాదాల మీద పడి క్షమించమని వేడుకుంటాను. తప్పు బాబు, తప్పు.
నీచుడా, నువ్వా ఎంత ఘోరం చేసింది? నా పసుపు కుంకుమ కాపాడమని చేతులు జోడించి అడిగినందుకు నాకు ఇదా శిక్ష. నా దేవుణ్ణి నాకెందుకు దూరం చేశావు? నేను నీకేం అన్యాయం చేశాను? నిన్ను కన్న తల్లిలాగా చూసుకున్నానే, అందుకు నాకు ఇదా శిక్ష.
లక్ష్మి, లక్ష్మి, ఊరుకో లక్ష్మి, ఊరుకో. వాడు ఏమీ అనవద్దు. వాడు ఎవరనుకున్నావు? నీకంటే ముందు నా జీవితంలోకి మెరుపులా వచ్చి మాయమైంది పార్వతిని నీతో చెప్పానే, ఆమె కొడుకు. నేను వాడి తల్లికి చేసిన అన్యాయానికి బదులు తీర్చుకున్నాను అంతే. అయినా వాణ్ణి ఎవరు ఏమీ అనవద్దు, ఎవరు ఏమీ అనవద్దు. కన్న కొడుకు చేతిలో చావటం కంటే తండ్రికి అంతకంటే అదృష్టం ఏం కావాలి?
నాన్నగారు,
నాన్నంట నాన్న, రాస్కెల్, ఎంత పని చేశావురా?
ఎంత పని చేశావు మోహన్? ఎవరి చేతుల్లోనూ చిక్కుకుని ఆపదలు పాలవుతావు అనుకున్నాను, కానీ నీ చేతులతోనే కష్టాలు కొని తెచ్చుకుంటావు అనుకోలేదు.
పొరపడుతున్నావు సీత. ఇప్పుడు కూడా ఎవరి చేతుల్లో నేను చిక్కుకునే ఆపదలు పడ్డాను.
అంటే నీకే పాపం తెలియదంటావా?
నాకు తెలియదు.
అయితే ఎవరు చేశారంటావు?
అది తెలిస్తే ఈ అవస్థ ఎందుకు?
నీకెవరి మీద అనుమానం ఉందా?
పోయిన మా నాన్నగారి మీద, ఉన్న ఆ అమ్మ మీద తప్ప ఆ ఇంట్లో ఉన్న ప్రతి పురుగు మీద అనుమానంగానే ఉంది. వాళ్ళంతా ఆ ఇంటికి శత్రువులే.
అంటే
ఈ హత్య వల్ల వచ్చే లాభాల కోసం వాళ్ళంతా ప్రయత్నం చేస్తుంటారు. నా మాట మీద నీకు నమ్మకం ఉంటే వాళ్ళ రాకపోకలు కనిపెడుతూ ఉండు.
అలాగే వస్తాను.
చూడు చెల్లెమ్మ, పోగొట్టుకున్నది తిరిగి పొందలేందే కావచ్చు, కానీ ఇలా ఎంతకాలం బాధపడతాం? మనసు కుదుటపరచుకోవాలి, మామూలుగా బ్రతకాలి.
అవునమ్మా, పోయిన వాళ్ళను గుర్తు చేసుకుని కుమిలిపోవడం కాదు, వాళ్ళ గుర్తుగా మనం బ్రతకాలి.
ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
అవే మాటలు అత్తయ్య.
అవునమ్మా, చేతికందొచ్చిన కొడుకు చూపుకు దూరమై దేశాలు పట్టిపోయాడు. పాపిష్టి దేవుడు పసుపు కుక్కలకి నన్ను దూరం చేశాడు. నేనెందుకు బ్రతకాలమ్మా? ఎందుకు?
భగవంతుడు మనకు అన్యాయం చేశాడని మనల్ని నమ్ముకున్న వాళ్ళకి మనం అన్యాయం చేయగలమా? ఫ్యాక్టరీలో పని వాళ్ళు జీతాలకు ఎదురు చూస్తున్నారు, వ్యవహారాలు ఎటు కాకుండా ఆగిపోయాయి. ఇవన్నీ నువ్వు చూసుకోకపోతే ఎలా చెల్లెమ్మా?
సుందరం చెప్పేది నిజమేనమ్మా. బాధను దిగమింగుకొని వాస్తవాన్ని అర్థం చేసుకుని వ్యవహారాలు చూసుకో.
ఆ వ్యవహారాలు ఏమిటో ఇంతవరకు తెలుసుకునే అవసరం రాలేదు. ఇప్పుడు తెలుసుకోవాలనే ఆశ కూడా లేదు. అవేమిటో నువ్వే చూసుకో సుందరం.
అలా కుదరదు చెల్లెమ్మ. సంతకాలు రాతకోతలు అన్నీ నీ చేతి మీదుగానే జరగాలి. అన్నిటికీ నువ్వే అధికారివి.
ఎందుకు వచ్చిన అధికారం, ఎందుకు వచ్చిన ఆస్తి, అన్నిటికంటే విలువైంది పోగొట్టుకున్న తర్వాత సుందరం, ఆ వ్యవహారాలు ఏమిటో నువ్వే చూసుకో, నీదే బాధ్యత.
బరువు బాధ్యతలు మోయటం నాకు అలవాటే చెల్లెమ్మ. మనలో మనకి ఏ తారతమ్యాలు లేకపోయినా నువ్వు చేయాల్సిన పనులు నేను చేస్తే చట్టం ఒప్పుకోదు.
నేనే ఒప్పుకున్నాక చట్టం ఏంటి?
అలా అంటే చెల్లదు చెల్లెమ్మ. నువ్వు నాకు ఆ అధికారాన్ని ఇస్తున్నట్టు ఈ కాగితాల మీద సంతకం పెట్టాలి.
అది కరెక్టే. పవర్ పట్టడానికి లేదు అతను ఏం చేయలేడమ్మా.
ఇక్కడ సంతకం పెట్టాలమ్మా. ఏమిటండి మీరనేది? మా ఆనంద్ మరణించాడా?
ఇప్పుడు కాదు, 6 నెలల క్రితమే యాక్సిడెంట్లో మరణించాడు.
లేదు, నేను నమ్మలేదు. ఇది అబద్ధం చెప్పండి రాజారావు గారు.
నో, అక్షరాల నిజం. జరిగింది యాక్సిడెంట్ కాదని కూడా మా డిపార్ట్మెంట్కి అనుమానంగా ఉంది.
అంటే ఇది హత్య అంటారా?
అయితే రాని అందుకు కారకుడెవడో కూడా మాకు తెలుసు.
ఎవరు? ఎవరండి?
దుర్గాప్రసాద్ను హత్య చేసిన వాడే.
అంటే అంటే ఎవరని?
ఏమిటా ప్రశ్న?
అదే అదే ఆ మోహన్ గాడే నాని.
ఎస్, ఆనందును చంపి అతనిలాగానే ఇంట్లో ప్రవేశించి దుర్గాప్రసాద్ను హత్య చేశాడు.
మరి ఇన్ని తెలిసి చూస్తూ ఊరుకుంటారేమిటండి వాడిని ఉరికంబానికి ఎక్కించకుండా?
ఉరికంబానికి ఎక్కించాల్సింది కోర్టు, కోర్టుకు కావాల్సింది రుజువులు సాక్ష్యాలు. అవే సేకరిస్తున్నాం. పాపం పండుతుంది, హంతకుణ్ణి ఉరికంబానికి ఎక్కించి తీర్తాను. ఇన్స్పెక్టర్, ఈ ముద్దాయి చాలా డేంజరస్ కాన్విక్ట్. ఒక కంట కనిపెట్టి ఉండాలి. నా అనుమానాలన్నింటికీ ఆధారాలు ఇప్పుడు దొరికినాయి. అంతే, మోహన్ దొరకడంతో కేసు పూర్తి కాలేదు, ఆరంభమైంది. దీనికి ముగింపు త్వరలోనే.
సార్ సార్, ముద్దాయి పారిపోయాడు సార్. పారిపోయాడా? అయితే వెతకండి.
మోహన్ రిమాండ్ నుంచి తప్పించుకుని పారిపోయాడా? ఏం కాదు, తప్పించుకుని ఎక్కడికి పోతాడమ్మా? తెల్లవారిలోగా పోలీసులు పట్టుకుంటారు. ఆ తర్వాత పారిపోయిన నేరానికి కూడా శిక్ష పడితీస్తుంది.
అసలు వాడు ఎలా తప్పించుకున్నా అండి?
ఒకసారి హత్య చేసిన మనిషికి భయం పోతుందయ్యా, తెగింపు పెరుగుతుంది, వాడు ఏమైనా చేస్తాడు.
ఇప్పుడు వాడు ఏం చేయాలని బయటపడ్డట్టు?
ఏముంది, ఈ ఇంటి మీదనో ఇంట్లో మనుషుల మీదనో పడచ్చు. చూడు సుందరం, ఈ ఆస్తి వ్యవహారాలు డబ్బంతా నీ చేతిలో ఉండటం వల్ల నీకేదైనా ప్రమాదం తలపెట్టచ్చు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది.
తండ్రి కొడుకుల్నిద్దరినీ పట్టును పెట్టుకున్నా, ఇక మిగిలింది నేను. నా ప్రాణం కూడా తీస్తే పీడ విరగడైపోతుంది.
అవే మాటలు చెల్లెమ్మ, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను.
మీరెవరూ భయపడక్కర్లేదు. వేట కుక్కల్లాగా పోలీసులు వెంటపడ్డారు, కనపడితే కాల్ చేస్తారు.
నేనే వెంటనే బయలుదేరేదండి. నేను ఇప్పుడు బయలుదేరి వస్తున్నా.
చంద్రశేఖరం గారు, చంద్రశేఖరం గారు,
మాకు తెలుసు నువ్వు ఇక్కడికి వస్తావని. మాకు తెలుసు.